రాష్ట్రంలో సెప్టెంబర్ 1న రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి మ్యాజిక్ డ్రైన్స్ ఏర్పాటు చేయబోతున్నారు. జిల్లాకు 4 తక్కువ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 100 గ్రామాల్లో ప్రయోగాత్మకంగా మ్యాజిక్ డ్రైన్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే పారిశుధ్య సమస్య పరిష్కారానికి భూగర్భ జలాల పెంపుదలకు దోహదం చేసే డ్రైన్లకు సెప్టెంబర్ 1న రాష్ట్ర వ్యాప్తంగా శంకుస్థాపనలు చేస్తున్నారు. 100 గ్రామాల్లోనూ 77 కిలోమీటర్లు పొడవుగా 5.50 కోట్లతో మ్యాజిక్ డ్రైన్లు అమలు అంటే పనులు చేపట్టనున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం సోమవరం గ్రామంలో చేపట్టిన మ్యాజిక్ డ్రైన్లతో సత్ఫలితాలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుతానికి 100 గ్రామాల్లో చేపట్టి దశల వారీగా మిగిలిన చోట్ల డ్రైన్లు నిర్మించనున్నారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ నిధులను ఇందుకోసం ఖర్చు చేస్తున్నారు. సిమెంట్ కాలువల నిర్మాణానికి కిలోమీటర్కు 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మ్యాజిక్ డ్రైన్ కిలోమీటర్ పనులు 7 లక్షలతో పూర్తి చేస్తారనమాట. అయితే ఈ మ్యాజిక్ డ్రైన్లు అనేది ఎలా ఉంటాయి ఏంటని ఇంకా మనకి తెలియదు అనమాట. సో చూడాలి, మొత్తం ఏపీలో అన్నీ కూడా సిమెంట్ కాలువలతో నిర్మించే చెత్త ఏదైతే మురికి కాలువలు ఉంటాయో వాటిని మ్యాజిక్ డ్రైన్లు అని చెప్పేసి కొత్త విధానం తీసుకొస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.